చెక్క అయితే పలికింది. సో చూడండి, చూపిస్తానా? ఓకే, ఇప్పుడు మర్యాదగా గాయస్ నా చెప్పులు నా బూట్లు బూట్లు ఉన్నాయి కదా, బూట్లు క్లీన్ చేయాలా కదా, బూట్లు క్లీన్ చేయాలా. సో
సచ్చినోడా.
చెక్క పలికింది కానీ
<laughs> No, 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 no.
స్వామి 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 పలికేని అక్క.
ఎస్ ఎస్
సర్లే చెప్పు ఇప్పుడు.
పోయి బాత్రూంలో కడుగుకో. ఓ
<laughs> No, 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 no.
Hi guys, welcome to Eshwar Manu YouTube channel. Guys, ఈరోజు వీడియో ఏంటి అంటే, సో కాయిన్ కాయిన్ అంటే మనందరికీ తెలిసింది, ఒక చిన్నప్పటి జ్ఞాపకం లాంటిది ఈ వీడియో. సో చెప్పాలంటే మనము మనం చెక్క బొమ్మ ఆడతాం కదా, అదే విధంగా ఇప్పుడు మేమిద్దరం చెక్క బొమ్మ అయితే ఆడతాం. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కదా. అండ్ దీంట్లో పాయింట్ ఏంటంటే, కొంచెం ఇంట్రెస్టింగ్ ఏంటంటే, సో ఒకవేళ నేను చెక్క ఇప్పుడు నేను తిప్పాను అనుకో, చెక్కని మను చెప్పింది అనుకో, అప్పుడు చెక్క పలికింది అనుకో, చెక్క మను సైడ్ పలికినప్పుడు మను చెప్పింది నేను చేయాలా. ఓకే, సో ఒకవేళ బొమ్మ పలికింది అనుకో, మను చెక్క చెప్పి బొమ్మ పలికింది అనుకో, అప్పుడు నేను చెప్పినట్టు మను ఇవ్వాలి. Okay, so ready, game start చేద్దాం.
okay ready, చేద్దాం. నేను తిప్పుతా, నేను తిప్పుతా, నేనే తిప్పుతా.
ఓకే సరే, సేమ్ గాయస్, ఎవరు తిప్పినా అదే కదా.
సరే కానీ ఎవరు తిప్పినా అదే కదా, నేను తిప్పుతా.
Okay okay start, okay start చేద్దామా?
చెక్కనా బొమ్మనా? స్టార్ట్ చేద్దాంలే, కానీ ఫస్ట్ నాకు చెప్పు.
సిద్ధంగా ఉండు.
సరే, చెక్కనా బొమ్మనా? రెడీగా ఉండు నువ్వు కూడా, నేను చెప్పిన పనులన్నీ నువ్వు చేయాలి, రెడీగా ఉండు.
సరే, సైజ్ చూసుకుందాం గాయస్, చూద్దాం.
ఆ చూసుకుందాం చూసుకుందాంలే, నువ్వో నేను చూసుకుందాంలే.
Okay start.
చెక్కనా బొమ్మనా ఫస్ట్ చెప్పు.
Okay గే గేమ్ స్టార్ట్. తిప్పాను, ముందు తిప్పినా చెప్తారు.
చెక్కనా బొమ్మనా?
చేయి చేయి పెట్టు.
నువ్వు చెప్పు, చెక్కనా బొమ్మనా?
అసలు నీకు గేమ్ అన్న వస్తుందే?
కాదు, మామూలుగా మేము ఎట్లా ఆడతాం ఇప్పుడు, ఒకరు చెప్పిన తర్వాత వేస్తాము.
అట్లా కాదు గేమ్, అట్లా కాదు. ఇట తిప్పి ఇట పెట్టి చెక్కనా బొమ్మనా చెప్పు. అది
మీ ఊర్లో అట్ట ఆడతారేమో, నేను చెప్పినట్టే ఆడు ఇప్పుడు.
చూడు, అంత సైడ్ ఇట్నే ఆడేది, ఇట్నే ఆడు. ఎక్కడే
నేను ఆడను, నేను చెప్పినట్టే ఆడు అంతే. చూడండి గైస్, అదే అంటున్నాడు, నేను నేను చెప్పినట్టే ఆడాలి కదా, నేను చెప్పినట్టే ఆడు గమ్మున అంతే.
సరే సావు
ఆ చెక్కనా బొమ్మనా నాకు చెప్పు, నేను తిప్పక ముందే నువ్వు నాకు చెప్పాలా చెక్కనా బొమ్మనా అని.
తిప్పే సామి నీ అక్క తిప్పు
నువ్వు చెప్పు నాకు చెక్కనా బొమ్మనా నీది.
చెక్క. ఇది గేమ్ అంట, బొక్కలో గేమ్.
నాదైతే బొమ్మ, నాది బొమ్మ. చూసుకుందామా ఇప్పుడు ఏది వచ్చిందో?
చెక్క వలకాదా?
నీకు బొమ్మ వలకాల నీకుందిలే, బొమ్మ చూపిస్తావా?
గాయస్ చెక్క పలికింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, చెక్క అయితే పలికింది. సో చూడండి, చూపిస్తానా? ఓకే, ఇప్పుడు మర్యాదగా గాయస్ నా చెప్పులు, నా బూట్లు, బూట్లు ఉన్నాయి కదా, బూట్లు క్లీన్ చేయాల. సో
సచ్చినోడా, ఏంది షూ ఎందుకు క్లీన్, నేను ఎందుకు క్లీన్ చేయాలి నీటి?
ఫస్ట్ నువ్వు షూ కాడికి వెళ్ళు, షూ కాడికి వెళ్ళు, నా షూ ఆడున్నాయి గాయస్, చూపిస్తా.
బా
సో గాయస్ మను అయితే ఇప్పుడు షూ చూడండి,
ఇదోనండి ఈ డర్టీ ఫెలో షూ చూడండి, ఈశ్వర్ షూ.
మర్యాదగా చెక్క పలికింది. కానీ అది బాగా
ఎవడ్రా నువ్వు? మేరా నామ్
చూడు, మా వాళ్ళు చూడు గాయస్, అందరు లైక్ చేసుకోండి.
నేను చూడలేను బాబు.
ఏ ఏ బాగా దుర్సు
చీ స్మెల్ వస్తున్నాయి,
పద్దనే బురద గుంతలోంచి వచ్చినాయి,
ఘోరంగా వస్తున్నాయి స్మెల్.
బాగా దుర్సు.
ఎట్లా వేసుకుంటున్నావు తూ
సరే, ఓకే, టాస్క్ కంప్లీట్ అయింది.
సచిన వాళ్ళు ఇప్పుడు నా
పార్ట్ టూ.
గాయస్ నాతో షూ దుడిపించాడు. ఈసారి నేను గాని గెలిచాలి. నీకు బాత్రూమ్లే గతి, నీకు బాత్రూమ్లే గతి. చకనా బొమ్మన, చకనా బొమ్మన.
ఇప్పుడు ఇదప్ప బొమ్మ. స్వామి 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 పలికేని అక్క.
ఎస్ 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 చెక్క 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 పడింది, చెక్క పడింది చూడండి, చెక్క పడింది.
సర్లే
నీకు చెక్క చూపిస్తా, పోయి బాత్రూంలో కడుక్కో.
సర్లే చెప్పు ఇప్పుడు.
ఓ లే, లేసి వాష్రూమ్స్ ఎట్లా అంటే మిల్ల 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 మెరచాలి అట్నే, అంత బాగా తోమాలి.
పగలబడుందా
ఓకేనా? పా నీకుంది పా,
పో, ఇంకా వీడియో తెచ్చుకోపో.
తెచ్చుకుంటాలే. చూడండి గాయస్, ఈశ్వర్ బాగా వాష్రూమ్స్ తోముతున్నాడు. లేదంటే నాతోనే నువ్వు షూ కడిగిస్తావా?
బ్రష్
డోల్ తీరాలి నీకు బాగా. లోపల కడుగో, వాషింగ్ మిషన్ కడుగో, అది కడుగు. హార్పిక్ అయ్యి, హార్పిక్.
బేతారైంది అక్క ఉండు.
రోజు నేను ఎట్లా కడుగుతాను నీటి?
Oh, no, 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 no.
హార్పిక్ అయ్యి, హార్పిక్ వేసి కడుగు నీట్గా.
కడిగినా కదా హార్పిక్ లేదు,
ఏ అట్లా ఫేస్ వాష్ పక్కనే ఉండేది అది, నువ్వు ఇప్పుడు పట్టుకునేది అది కదా, నిన్న బాడీ వాష్ అది కాదు, ఇందాక పట్టుకున్నావు పంది.
ఏది ఇదేనా హార్పిక్? ఓహో ఈడుందా? చాలే సాల్పా కడిగినాను.
ఆ
అయిపోయింది అయిపోయింది గాయస్.
బతికిపోయినావు పో. రామ్మ ఆనిముత్యం దా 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 ఫేస్ చూపి.
ఈ
ఆనిముత్యం ఫేస్, ఆనిముత్యం పాపం వాష్రూమ్లు కడిగినాడు.
నీ కథ చెప్తా రా బెటరా.
చూద్దాంలే.